Hi friends, welcome to Telugu love stories. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శివరుద్రుడు ఎపిసోడ్ నెంబర్ సెవెన్. అందరూ తననే షాక్లో చూస్తుంటే ఏమయ్యిందే మీకు అంటూ అందరినీ ఊపిస్తూ కదిలించింది శివన్య. ఏం చేశావే నువ్వు అని మౌనిక సంధ్య షాక్ నుంచి బయటకు వచ్చి గట్టిగా అడుగుతుంటే, నువ్వెందుకు లేట్, నువ్వు కూడా అడుగు అంది అను వైపు చూసి శివన్య. అంత ధైర్యం ఎక్కడిదే అని శివన్యని ఒకటేసి చిన్నగా నవ్వింది అను. అతనిని చూస్తే చాలు అలా ధైర్యం వచ్చేస్తుందే, ఏం చేసేదే బాబు అని. నేనేం చేశానో చూసి కూడా ఎందుకే అడుగుతున్నారు, పదండి పదండి క్లాస్కి టైం అయ్యింది అంది శివన్య అనుతో వెళుతూ. ఆ రోజు నుంచి మొదలు అతని వెనకాలే తిరగడం మొదలుపెట్టింది శివన్య. తోడుగా ముగ్గురిని కూడా వదలకుండా లాక్కెళ్ళేది. శివన్యతో వెళుతూనే ఓ పక్క ప్రతాప్ ఏమంటాడో అని భయంగా ఉన్నా శివన్యను మాత్రం వదిలేది కాదు అను. రోజు అతని వెనకే అడుగులు వేయడం, అతను చూడడంతో పరిగెడుతూ వెళ్ళిపోవడం చేసేది శివన్య. ఆమె అల్లరిని చూస్తూ ఎప్పటిలా నవ్వుతూ సైలెంట్ అయిపోయేవాడు ప్రతాప్. కానీ అతని వెనుక తిరుగుతూ అతను ఏమి తింటాడో గమనిస్తూ అను వాళ్ళకి చెప్పకుండా కొన్నిసార్లు ప్రతాప్ వెనకే వెళ్ళినా ఆమెని చూసి కూడా చూడకుండా పట్టించుకోకుండా ఉన్నట్లు నటించేవాడు ప్రతాప్. ఏయ్ శివన్య, మీ వాడే అంటున్న సంధ్య మాటలకు వెనక్కి తిరిగి చూసింది శివన్య. ఇంతసేపు గ్రౌండ్లో బాస్కెట్ బాల్ ఆడడంతో చెమటలతో తడిచిన టీషర్ట్తో వాళ్ళు కూర్చున్న సైడే వెళుతున్న ప్రతాప్ గ్యాంగ్ని అందరూ నోరు కళ్ళు మరీ వదిలేసి చూస్తే అందరినీ చూసి తిట్టుకుంటూ, హే హీరో అక్కడ గ్లాసెస్ లేవు అంటూ తన బ్యాగ్లో ఉన్న బాటిల్ తీసి వాళ్ళ వైపు విసిరింది శివన్య. కరెక్ట్గా మొహం దగ్గరకు వస్తున్న బాటిల్ని పట్టుకొని అదే స్మైల్తో తీసుకెళ్లాడు ప్రతాప్. ఆ అమ్మాయికి పొగరు తక్కువగా లేదు అని ఉదయ్ అసహనంగా అంటుంటే, నాకు కనిపించలేదే ఆ పొగరు అంటూ ఆ బాటిల్లోనే వాటర్ పట్టుకొని వాళ్ళ బ్యాచ్ నలుగురు తాగినా ఉదయ్ మాత్రం అది తీసుకోలేదు. నీ ఇష్టం అంటూ ఆ బాటిల్ని మళ్ళీ క్లీన్ చేసి వాటర్ పట్టి ఐదు నిమిషాల తరువాత శివన్య వాళ్ళ ముందు ఆగి thanks అంటూ బాటిల్ శివన్యకి ఇచ్చాడు ప్రతాప్.
చిన్న స్మైల్తో ఆ బాటిల్ తీసుకుని నీ మాటలేమన్నా ముత్యాలా? ఎక్కువ మాట్లాడితే రాలిపోతాయి అన్నట్టు మాట్లాడతావు అంది శివన్య నవ్వుతూ. మళ్ళీ అదే స్మైల్ ఇచ్చి ప్రతాప్ అక్కడ నుంచి వెళ్ళిపోతుంటే పోనీ నీ పేరైనా చెప్పొచ్చుగా అంది గట్టిగా అరుస్తూ శివన్య. వెనక్కి తిరిగిన ప్రతాప్ తెలుసుకో అంటుంటే నో, నాకు వాళ్ళని వీళ్ళని అడగడం ఇష్టం లేదు, నువ్వే చెప్పు అంది శివన్య. నవ్వుతూ వెళ్ళిపోతున్న ప్రతాప్ని చూసి మళ్ళీ అదే నవ్వు అందంగా ఉన్నావని పొగరు కదా అంది గ్రౌండ్ అంతా వినిపించేలా అరుస్తూ శివన్య. అయినా వెళ్ళిపోయిన ప్రతాప్నే శివన్య నవ్వుతూ చూస్తుంటే గ్రౌండ్లో ఉన్న అందరూ శివన్యనే చూశారు. ఏ తింగరీ అటు చూడు అందరూ నిన్నే చూస్తున్నారు అంది అను శివన్యను కదిపి. అందరినీ చిరాకుగా చూసి నా మొహంలో ఏమన్నా కొత్త సినిమా కనిపిస్తోందా ఏంటి వెళ్ళండెహె అని అను చేతిలో తన బ్యాగ్ తీసుకుంది. శివా ఎందుకే అతనంటే అంతిష్టం? అంది అను. దానికి రీజన్ లేదే పిచ్చి పిచ్చిగా నచ్చేశాడు అంతే అంది శివన్య నవ్వుతూ. దేవుడా అనుకుంటూ అను తల కొట్టుకుంటే ఇప్పుడెందుకు ఆ దేవుణ్ణి డిస్టర్బ్ చేస్తావు, పద పద అని బయటకు వెళ్ళిపోయింది శివన్య. అందరూ వెళ్ళాక ఎందుకురా ఆ పిల్లకి అంత చనువు ఇస్తున్నాడు అన్నాడు ఉదయ్ కోపంగా. ప్రతాప్ కోపంగా చూడడంతో అందరినీ చూపుతోనే ఆమడ దూరంలో ఉంచుతావు, ఆమెని మాత్రం నవ్వుతూ చూస్తావు, ఏమన్నా అదే నవ్వు మెయింటైన్ చేస్తావు, అసలు ఆమెకి నీతో మాట్లాడే అర్హత కూడా లేదు, నువ్వు నీకు అని ఏదో పెద్ద తెలిసిన వాళ్ళలా ఏకవచనంతోనే మాట్లాడుతుంది అని ఉదయ్ విసుగ్గా అనడంతో ఆ రెస్పెక్ట్ ఇంతకు ముందు ఆ పిల్ల అన్నప్పుడు ఎక్కడ పోయింది ఉదయ్ అన్నాడు ప్రతాప్. ఏదో కోపంలో అన్నాలే బాబూ అన్నాడు ఉదయ్. నీకు ఎందుకు తను నచ్చలేదో నీ ఇష్టం, బట్ ఆమె ఇష్టం డిసైడ్ చేయడానికి నువ్వెవరు నేనెవరు? ఇక నా గురించి అంటావా తను లోపలొకటి పెట్టుకొని బయటకి ఇంకోటి మాట్లాడే రకం కాదు. అండ్ నీ ఫీలింగ్ ఏంటంటే తను అను ఫ్రెండ్ కాబట్టి నేను సైలెంటుగా ఉన్నాననుకుంటున్నావేమో, కానీ కాదు. తను అను ఫ్రెండ్ కాకపోయినా తన కల్మషం లేని నవ్వు నన్ను తన వైపు అట్రాక్ట్ చేసింది. పసిపిల్లలా నవ్వుతుంది. అందుకే చిన్న పిల్లలానే ట్రీట్ చేస్తున్నా.
తను ఆలోచించో, ముందే ప్రిపేర్ అయ్యో అందరిలాగా నా దగ్గరకొచ్చి మాట్లాడదు. తనకేమనిపిస్తే అదే చేస్తుంది, అదే మాట్లాడుతుంది. అర్హత గురించి మాట్లాడకు ఉదయ్. నేనిక్కడికి ఎందుకు వచ్చానో నీకు తెలుసు కదా! తాతయ్య రూల్స్ వలన. నేను ఇవన్నీ ఎవరికీ ఎక్స్ ప్లెయిన్ చేయను. నీకెందుకు చెబుతున్నానంటే ఒకరి గురించి మనం మంచిగా మాట్లాడుకోకపోయినా పర్వాలేదు. కానీ చెడ్డగా మాత్రం మాట్లాడకూడదు. అది వాళ్ళ వెనకాల అస్సలు మాట్లాడకూడదు అని చెప్పి ప్రతాప్ వెళ్ళిపోతే. అలా ఆలోచించడం నీ మంచితనంరా. కానీ తను నీకు కరెక్ట్ కాదు. నువ్వు ఆకాశం, తను భూమి. ఎప్పటికీ కలవలేరు అనుకుంటూ వెళ్ళిపోయాడు ఉదయ్. రోజులు గడుస్తుంటే శివన్య ప్రతాప్ వెనక తిరగడం, అప్పుడప్పుడు ఒకటీ అరా మాట్లాడడం, ఆ మాత్రం మాటలకే ఆమె సంతోషపడిపోవడంతో రోజులు సాగిపోతున్నాయి. ప్రతాప్ వాళ్ళ బ్యాచ్లో ఒకరి బర్త్ డే అవడంతో బయటకు వెళ్ళి లేట్గా వస్తున్న ఉదయ్ ఒక్కసారిగా బైక్ బ్రేక్ వేయడంతో ఏమైందిరా ఇక్కడ ఆపావు అన్నాడు ప్రతాప్ అయోమయంగా. చిన్నపిల్ల కల్మషం లేని మనసు అన్నావే ఓసారి అటు చూడు అని ఉదయ్ బైక్ స్టాండ్ వేయడంతో ప్రతాప్ బైక్ దిగి కొంచెం దూరంలో కనిపిస్తున్న శివన్యని చూశాడు. జీన్స్ టీ షర్టు దానిపై జాకెట్తో పోనీటైల్ వేసి ఒక అతను బైక్ పై ఉంటే అతనితో మాట్లాడుతోంది. చీకటిలో సరిగ్గా ఆమె ఎక్స్ ప్రెషన్ తెలియడం లేదు కానీ అతని దగ్గర డబ్బులు తీసుకోవడం మాత్రం అర్థమైంది. పదకొండు దాటి అర్ధరాత్రి అవుతోంది టైం. ఇక్కడిలా ఒక అబ్బాయితో అంటున్న ఉదయ్ ని మాట్లాడనివ్వకుండా కోపంగా చూసి ముందుకు వెళ్ళాడు ప్రతాప్. అతని వెనకే వెళ్ళాడు ఉదయ్. అతనికి బాయ్ చెప్పి వెనక్కి తిరిగిన శివన్య ఎదురుగా ఉన్న వాళ్ళిద్దరినీ చూసి ఉలిక్కిపడి తూతూ అంటూ వీపు తట్టుకొని మీరేంటిక్కడ ఈ టైంలో అంది ఉదయ్ ని ప్రతాప్ ని చూసి శివన్య. అది మేం అడగాలి. మా ముందేమో ఒకలా ఉంటావు. ఇక్కడ ఇలా ఉంటున్నావు అంటున్న ఉదయ్ మాటలలో వెటకారం, వెక్కిరింత, అనుమానం కనిపించాయి శివన్యకి. ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయండీ. ఇలా ఆలోచించడం తప్పులేదులే. మీ కళ్ళకు కనిపించింది మీరు మాట్లాడుతారు అని ప్రతాప్ నే చూసింది శివన్య. అతని కళ్ళల్లో కోపం కనిపించడంతో మొదటిసారి అతనిని అలా చూసి ఆమెకి భయంగా అనిపించింది. కానీ ఆమె సూటిగా చూస్తున్న చూపులు చూసి ఎక్కడ ఉంటావ్ నువ్వు? అన్నాడు ప్రతాప్ గంభీరమైన గొంతుతో. నిశ్శబ్దంగా ఉన్న ప్లేస్లో ప్రతాప్ వాయిస్కి భయపడి ఇక్కడ ఈ స్ట్రీట్ చివరన పీజీ అంది శివన్య చిన్నగా.
ఇంత రాత్రిలో ఒక్కదానివే ఇలా తిరుగుతున్నావు. ఏమన్నా జరుగుతుందన్న భయం కూడా లేదా? అని కోపంగా చెప్పి వెయిట్ చేస్తావా? అన్నాడు ఉదయ్ ని చూసి ప్రతాప్. హా అని ఉదయ్ అనడంతో పద అన్నాడు ప్రతాప్ శివన్యని చూసి. అతని గొంతులో కోపానికి ఉలికిపడి నేను వెలగలను అంది చిన్నగా చెబుతూ శివన్య. ఏంటి? అని ప్రతాప్ గట్టిగా అరవడంతో ఏం లేదు అంటూ తడబడుతూ చెప్పి ముందుకు నడిచింది శివన్య.